ఓకే అయ్యారు.
ఫస్ట్ ప్రేయర్ చేయండి వాక్యం కొరకు.
వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవగల దేవా, స్తోత్రం నాయన. అయ్యా, ఈ రాత్రి కాల సమయంలో అయ్యా మా మధ్యకు నాయన పాస్టర్ Simon అయ్య గారిని నువ్వు నడిపించిన బట్టి స్తోత్రాలు. దేవా, ఈ జూములో ప్రభా మా దైవసేవకు అందరికీ కూడా దేవా సందేశం అందిస్తుండగా తన దాసు నిలబెట్టుకొని దేవాని పూరగా నువ్వు వాడుకోండి. ఈ రాత్రి నాయన దైవ మర్మాలు మాతో బోధించి అనేక విషయాలు మేము నేర్చుకునే కృప మాకు దయచేసి నీవే మహిమ పొందమని యేసు క్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
Thank you pastor గారు.
Thank you.
Okay, మనము రెండు వారాల నుండి వాక్యాన్ని వింటున్నాం. రక్షణ మార్గము అనే విషయాన్ని బట్టి నేర్చుకుంటున్నాం. రక్షణ మార్గం అనగా ఏమిటి అనేదాన్ని. సో అందులో మొదటి వారంలో మనం ఈ యొక్క మూల మనిషి గురించి విన్నాం. అందులో మూడు విషయాలు ముఖ్యంగా. మొదటిది, మనం దేవుని స్వరూపమందు సృష్టించబడ్డాం అనేది. రెండోది, దేవుని యొక్క జీవ వాయువును మనకి ఇచ్చాడు. మూడోది, ఈ యొక్క భూమిని సృష్టిని ఏలుటకు ఆయన మనకు అధికారం అనే ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఇది ఒక మూల మనిషి స్థితి. రెండోదిగా మనము చూసింది ఇక మానవ జాతి ప్రాథమిక సమస్యల్ని చూసాము. మనుషుల యొక్క మూల సమస్యలు, ముఖ్యమైన సమస్యలు ఏమిటనగా, ఒకటి సాతాను, రెండోది పాపము, మూడోది దేవుని నుండి ఎడబాటై నరకం వైపు వెళ్ళుచున్నాం. సో సాతాను, పాపము, నరకము అనేది ముఖ్యంగా మనం చూసాం. ఈ యొక్క మూడు సమస్యల నుండి మనల్ని విడిపించేవారు ఎవ్వరూ లేరు ఈ ప్రపంచంలో. యేసయ్యని మనం ఎందుకు నమ్ముకుంటామంటే, ఇప్పుడు చాలా మంది మనం ఇక్కడ సేవకులతో మనం మాట్లాడుతున్నాం, సేవకులతో మనం వాక్యాన్ని బోధిస్తున్నామంటే ఆ మీకు వాక్యం తెలియదని కాదు. నేను అప్పుడే చెప్పాను, నేను పోయిన వారం కూడా, మీకు వాక్యం తెలియదని కాదు, మీకు పరిచర్య చేయటం తెలియదని కాదు. నాకంటే మీరందరూ అనేక విషయాల్లో చాలా పరిణితి చెందిన వారే ఉన్నారు. కానీ మా యొక్క ఉద్దేశం ఏమనగా, ఒక బైబిల్లోనే ఏదైతే చాలా ప్రాముఖ్యంగా ఉందో దాన్ని బోధించాలి, దాని మీద మనం దృష్టి పెట్టాలి అనేది ఒకే అంశం మీద మనము ఈ యొక్క సువార్తను ముందుకు తీసుకెళ్తున్నాం. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్నలు, ఎందుకు మనం యేసయ్యనే నమ్మాలి? హిందువులుగా ఎంతో మంది దేవుళ్ళు దేవతలు మనకు ఉండగా యేసయ్య ఎందుకు అనే ప్రశ్న వచ్చేటప్పుడు చాలా క్లియర్గా మనకు మన సంఘస్థులకు తెలిసి ఉండవలసిన విషయాల గురించి మనం మాట్లాడుచున్నాం. ఎందుకు యేసయ్యే అనగా సాతాను గురించి మాట్లాడటం కానీ, సాతాను ఎక్కడి నుంచి వచ్చాడు, వాడు ఎవడు, ఏంది అని ఆ సాతాను పనులు నాశనం చేయుటకే యేసయ్య వచ్చాడనేది చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. రెండోది సాతాను ఆ పాపము. మనం ఎందుకు యేసయ్యను నమ్ముచున్నామంటే పాపం పరిహరి పరిహారం పొందటానికి, పాపము నుండి బయటకు రావటానికి. ఈ లోకంలో పాపాన్ని క్షమించే దేవుడు వేరే ఎవరూ లేరు. పరిశుద్ధుడైనటువంటి దేవుడే మన పాపాల్ని తన స్వరక్తము ద్వారా క్షమిస్తున్నాడు. మూడోది, దేవుని నుండి దూరమైనటువంటి మనల్ని, అంటే నరకం వైపు వెళుచున్నటువంటి మనల్ని ఆ నరకము నుండి విడిపించేవాడు, నరకపు మార్గము నుండి లేదా నరకపు నేపథ్యం నుండి విడిపించేటకై యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సో ఈ మూడు విషయాలు మనిషికి చాలా పెద్ద సమస్యలు అనగా సాతాను, పాపము, నరకం. వీటి నుండి విడిపించే దేవుడు ఎవడైనా ఉన్నాడు అంటే తప్పకుండా మనం ఆ దేవుని నమ్ముకోవచ్చు. అది యేసయ్యే కావాలనేది ఏం లేదు, ఎవరైనా నమ్ముకోవచ్చు. కానీ ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ లేరు. యేసు ప్రభు వచ్చిందే సాతానును, పాపమును, నరకమును జయించుటకు, నిన్ను వీటి నుండి విడిపించుటకు. చాలా మంది సాక్షులు అనగా ఇప్పుడు రేపు ఆదివారం సంఘంలో సాక్షులు చెప్పంటే ఏం చెప్తుంటారు తెలుసా? ఏదో అనారోగ్యం నుండి దేవుడు నన్ను బాగు చేశాడనో, డబ్బులు ఇచ్చాడనో, ఇంకోటి ఏదో ఉద్యోగం ఇచ్చాడనో, నా కొడుకుకు కూతురుకు మంచి అబ్బాయి అమ్మాయి దొరికిందనో, పిల్లోడు పుట్టాడనో, పాప పుట్టిందనో, సో ఈ ఈ సాక్ష్యాల గురించి చెప్తుంటారు. ఇవి సాక్ష్యాలు కాదు, ఇవి అద్భుతాలు, ఇవి స్వస్థతలు. సాక్ష్యం అనగా నువ్వు యేసయ్యని ఎందుకు నమ్ముకున్నావు అనేది ప్రతి ఒక్క సేవకునికి, ప్రతి ఒక్క విశ్వాసకు తెలిసి ఉండాలి. సో ఈ సత్యము, యేసయ్య నన్ను సాతాను నుండి, యేసయ్య నన్ను పాపము నుండి, యేసయ్య నన్ను నరకము నుండి తప్పిస్తున్నాడు, అందుకనే నేను యేసయ్యని నమ్ముకుంటున్నాననే ఒక విశ్వాసము ఆ సత్యంలో మనమందరము ఉండాలి. అద్భుతాలు సాతాను కూడా చేస్తున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు బైబిల్లో సెలవిచ్చినట్టు రానున్న రోజుల్లో, ఆఖరి రోజుల్లో సాతాను చనిపోయిన వారు కూడా లేపుతాడంట. ఐగుప్త దేశంలో మోషే చేసినటువంటి అద్భుతాలు అద్భుతాల్ని ఐగుప్త దేశంలో ఉన్నటువంటి జ్యోతిషులు కూడా చేశారని చెప్పి ఉంది. మూడు నాలుగు అద్భుతాలు వాళ్ళు కూడా చేశారు. అంటే ఒక లిమిట్ వరకు సాతాను కూడా అద్భుతాలు చేయగలడు, స్వస్థతలు చేయగలడు.
ఏస ఏసై నమ్ముకుంది మనం అద్భుతాల స్వస్థతల కోసం మాత్రం కాకూడదు. అలా అద్భుతాల్ని స్వస్థతల్ని వెంబడించి వెళ్ళినటువంటి అనేక మంది ఏసైని వదిలేసి వెళ్ళారు. ఎవరైతే సత్యాన్ని అర్థం చేసుకున్నారో వాళ్ళే ఏసైతో ఉన్నారు. కాబట్టి మనం ఎందుకు ఏసైని నమ్ముకోవాలి, ఏసై గురించి ఏసై కోసమే ఎందుకు బ్రతకాలనే దాని గురించి మనం ఎక్కువ ఫోకస్ చేసి సంఘంలో చెప్పాలి. నువ్వు ఏం చెప్తావో దాన్నే వాళ్ళు వింటారు, దాన్నే వాళ్ళు పట్టుకుంటారు. కాబట్టి నువ్వు సత్యాన్ని చెప్పినట్టయితే సత్యం వాళ్ళని విడిపిస్తుందని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. ఈరోజు మూడో విషయం చాలా ప్రాముఖ్యమైన విషయం, దయచేసి సేవకులందరూ వినాలని మనవి. ఒకవేళ మీరు నోట్బుక్ పెన్ను మీతో ఉంటే రాసుకోండి, ధ్యానించండి. ఇది నిజం అనిపిస్తే ప్రతిరోజు శనివారం మనకు జూమ్ మీటింగ్ ఉంది కాబట్టి దీన్ని మీరు ధ్యానించి మీ సంఘాల్లో ఆదివారం కూడా దీన్ని చెప్పవచ్చు. ఓకే, సో మూడో విషయం ఏమనగా దేవుని నుండి దూరమైన మానవ జాతి యొక్క ఆరు ప్రాథమిక సమస్యలు అని. అంటే ఇప్పుడు మనిషి అనేవాడు దేవుని నుండి దూరం అయ్యాడు. ఆదాము హవ్వ దేవుని నుండి దూరం అయిపోయినారు. ఎప్పుడైతే తినొద్దు అని చెప్పినటువంటి ఆ పండును తిన్నారో అప్పుడు దేవుడు వారిని ఆ ఏదెను తోట వనములో నుండి బయటికి గెంటేశాడు. వాళ్ళు ఆ యొక్క ఆదాము హవ్వ బయటకు వచ్చిన తర్వాత ఏ ఎటువంటి సమస్యలు వాళ్ళకు వచ్చాయనే దాని గురించి కొంచెం ఆలోచిద్దాం. ఇందులో మొదటిది ఏమనగా సాతాను బిడ్డగా మారినారు. యాక్చువల్లీ ఆదాము ఎవరని ఉంది బైబిల్లో, లూకా సువార్తలో మనం చదివినట్లయితే ఆదాము దేవుని కుమారుడని రాసి ఉంది. ఆ యొక్క జీనియాలజీని బట్టి చూస్తే అంటే నువ్వు నేను ఎవరి కుమారులు కుమార్తెలు? దేవుని బిడ్డలు. దేవుని వాక్యం సెలవిస్తుంది యోహాను ఒకటి పన్నెండులో, ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించుకుంటారో, ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని బిడ్డలు అవుతారని చెప్పేసి. దేవుని బిడ్డలుగానే ఆదామవ్వ ఉండేవారు. కానీ ఎప్పుడైతే పాపము చేశారో, దేవునికి విరుద్ధంగా వాళ్ళు నడుచు నడుచుకున్నారో అప్పుడు వారు సాతాను బిడ్డలుగా మారినారు. ఆ స్థానాన్ని పోగొట్టుకున్నారు వాళ్ళు, దేవుని బిడ్డ అనే స్థానాన్ని పోగొట్టుకున్నారు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో యేసు ప్రభువే చెప్పినట్టు మీరు మీ తండ్రి యొక్క కుమారులు అని చెప్పేసి. మీ తండ్రి ఎవరు అంటే సాతాను. యోహాను సువార్త పది పదిలో ఆ సాతాను ఎవరు? వాడు ఒక దొంగ. దొంగ దొంగ ఎందుకు వస్తాడంటే వాడు హత్య చేయుటకు వస్తాడు, నాశనం చేయుటకు వస్తాడు అని చెప్పి వాక్యంలో రాయబడి ఉంది.
సో కాబట్టి మొదటి సమస్య దేవుని నుండి దూరమైనటువంటి ఆ వ్యక్తులు అంటే ఆదాము హవ్వ వారి నుండి వచ్చిన మనమందరము కూడా ఎలాంటి స్థితిలో ఉండేవారము అంటే సాతాను బిడ్డలుగా ఉండేవారు. యాక్చువల్గా మనము దేవుని బిడ్డలం, కానీ పాపం చేసినందువల్లనే మనము సాతాను బిడ్డలుగా మారినాము. అది ఆత్మికంగా మనం ఆలోచించాలి. దాన్నే ఒరిజినల్ ఒరిజినల్ సిన్ అంటాము. మూల పాపం. మూల పాపం అనగా దేవుని నుండి దూరం అవుట. రెండోదిగా రెండో సమస్య ఏమిటంటే విగ్రహారాధన. ఎప్పుడైతే దేవుని నుండి ప్రజలు దూరమైనారో వారు సాతాన్ని ఆరాధించుటకు ప్రారంభించాడు. సాతాను బిడ్డలు కాబట్టి సాతాను ఏం చేశాడు? ప్రజల ఒక మనసు తెలిసిన వాడై కంటికి కనబడని దేవుడిలో విశ్వాసం ఉంచేదానికంటే కంటికి కనబడే ఒక విగ్రహం లాంటిది ఉంటే ప్రజలు తొందరగా నమ్ముతారని చెప్పేసి ఈ యొక్క సృష్టిని నమ్మేటట్టు చేశాడు. సృష్టికర్తను కాదు, సృష్టిని నమ్మేటట్టు చేసి వాళ్ళు చేసే పనులన్నిటినీ సాతాను ఆస్వాదించాడు, సంతోషించాడు. ఇంకా వెర్రి వాళ్ళగానే చేస్తున్నాడు ప్రజల్ని. రాయిని బొమ్మగా చేసి దాన్ని మొక్కుచున్నామంటే మనకంటే పిచ్చివాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక అంటే ఒక ఫోటోని మంచిగా డిజైన్ చేసినటువంటి ఒక పేపర్ మీద ఉన్నటువంటి ఫోటోని మనం పూజిస్తున్నాము, దానికోసము వేళ్లలో లక్షల్లో ఖర్చు పెడుతున్నామంటే మనలాంటి వెర్రి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆలోచించండి. సో అంతగా సాతాను మనల్ని ఏం చేశాడు? ఈ యొక్క విగ్రహారాధన అనే ఒక పాపంలో పడివేశాడు. సాతానుకు బానిసలు అయిపోయారు ప్రజలందరూ. ఒకటి కొరింథీ పది ఇరవైలో చాలా చక్కగా చదివిస్తుంది. ఏందనగా, లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని. నిజంగానే ఎవరైతే విగ్రహారాధన చేస్తున్నారో వాళ్ళు దేవునికి కాదు, వాళ్ళు అనుకుంటుండొచ్చు, భ్రమలో ఉన్నారు, మేము మా దేవునికి ఆరాధిస్తున్నాము, మా ఒక కుల దేవునికి ఆరాధిస్తున్నాము, మా ఒక మతపు దేవునికి ఆరాధిస్తున్నామని వాళ్ళు ఆ భ్రమలో దేవుడు అనుకొని ఆరాధిస్తున్నారు. కానీ బైబిల్ ప్రకారంగా నిజంగా అవి దేవుళ్ళు కాదు, దెయ్యాలను ఆరాధిస్తున్నారని చెప్పి వాక్యం సెలవిస్తుంది. సో వారు విగ్రహారాధనలో, భవిష్యత్తు చెప్పడంలో, మతములలో, తప్పుడు బోధనలో, పూర్వీకుల పూజలో మరియు చెడు ఆచారంలో అనుసరించుచున్నారని చెప్పేసి చూస్తున్నాం. విగ్రహారాధన అనేది ఇవన్నిటిలో పడిపోవటం, జ్యోతిష చెప్పటం, చెప్పించుకోవటం, ఒక మతం అనేది ఒక విగ్రహానికి సంబంధించినది, తప్పుడు బోధనలో ఉండటం, సో ఇవన్నీ కూడా పూర్వీకులను ఆరాధించటం. ఈ యుగాది పండుగ వచ్చిందంటే చాలు మనోళ్ళు అమ్మ నాన్నో లేదా తాత ముత్తాతలు చనిపోయింటే వాళ్ళ ఒక గోర్యల దగ్గరికి వెళ్ళి వా వాటికి రంగులు పూసి పూజలు చేయటం చూస్తున్నాం మనం. వాళ్ళకి ఫోటోలు కూడా ఇంట్లో పెట్టుకొని పూజిస్తుంటారు. ఇవన్నీ కూడా సాతానుకు సంబంధించినదే. చనిపోయిన మనుషులు ఎవరు దేవుళ్ళు కాదు, పుట్టిన వాళ్ళు దేవుళ్ళు కాదు, బ్రతికినప్పుడు దేవుళ్ళు అవటానికి సాధ్యం లేదు, చనిపోయిన తర్వాత ఏ మనిషి కూడా దేవుడు అవ్వటానికి సాధ్యం లేదు. కానీ సాతాను అంతగా మనుషుల్ని మార్చేసినాడు, విగ్రహారాధనలో నడిపిస్తున్నాడు. సో విగ్రహారాధన అనేది రెండో అతిపెద్ద సమస్య. దేవుని నుండి దూరమైనటువంటి ప్రజలు విగ్రహారాధనలో పడి ఉన్నాడు. మూడో సమస్య ఏమిటంటే మానసిక సమస్యలు. ఏంది ఆ మానసిక సమస్యలు అంటే, ఆ దేవుని ఆత్మ మనలో ఉండేది. యాక్చువల్లీ ఆదాము హవ్వలో దేవుని ఆత్మ ఉండేది. ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేసి దేవుని నుండి దూరం అయిపోయినారో ఆ క్షణము నుండి సాతాను ఆత్మ వాళ్ళకి వచ్చింది. దయ్యాలు వారిలో నివసించడానికి ప్రారంభించబడ్డాయి. అంటే మనకు దేహము దేవుని ఆలయంగా ఉండేది కదా, కానీ ఎప్పుడైతే పాపం చేసినారో, ఎప్పుడైతే దేవుని నుండి దూరమైనారో, వెలుగు నుండి దూరమైనట్టు. ఎప్పుడైతే వెలుగు మన నుండి దూరం అవుతుందో అప్పుడు చీకటి కమ్ముకుంటుంది. అలాగే దేవుడు దేవుని ఆత్మ మనల్ని ఎప్పుడైతే విడిచిపోయిందో అప్పుడు సాతాను సాత్మ సాతాను ఒక దురాత్మలు మనుషుల్లోకి వచ్చేసాయి. ఇది మానసికంగా ఒక సమస్యగా మారింది. ఆ దెయ్యాలు ఉన్నటువంటి ప్రజలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. నిజంగా దెయ్యం పట్టిన వాళ్ళు మనకు తెలుస్తుంది కదా, వీళ్ళు దెయ్యం ఉందని చెప్పి. పాస్టర్లుగా మీరు కూడా ఎంతో మందికి దెయ్యాలు పట్టిన వాళ్ళకి ప్రేయర్ చేసి ఉండొచ్చు, యేసునామంలో విడుదల ఇచ్చి ఉండొచ్చు. కానీ నిజంగా దెయ్యాలు ఉండేవాళ్ళు మాత్రమే దెయ్యంతో ఉన్నారా అంటే కాదు. యేసు ప్రభు నుండి దూరం ఉన్న ప్రతి ఒక్కరిలోనూ కూడా దెయ్యపు కార్యాలు ఉన్నాయి. దెయ్యమే వారిలో యజమానునిగా నడిపిస్తున్నారు. దురాత్మ ఉండే ఒక వ్యక్తి ఎలాగైతే వాడు తెలియకుండా ఏదేదో చేస్తుంటాడో అలాగనే ప్రతి ఒక్క వ్యక్తి దేవుని నుండి దూరమైనటువంటి వ్యక్తి విగ్రహారాధన ఇంకోటి మరొకటి అని చెప్పేసి పాపపు పనులు చేస్తున్నాడు కాబట్టి వాడికి తెలియదు వాడు ఏం చేస్తున్నాడు. యేసు ప్రభు వారు సిలువలో చనిపోతూ చెప్పిన మాట అదే, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదని. ప్రతి ఒక్కరు కూడా దేవుని నుండి దూరంగా ఉండి ఆత్మికంగా వారు సమస్యలు ఉన్నారు. ఒక మానసిక స్థితి సరి సరిలేదు కాబట్టి వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. మెంటల్ ప్రాబ్లం అని చెప్తాం ఇంగ్లీష్లో. ఇప్పుడు మెంటల్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏది కూడా వాళ్ళకి తెలియదు. అలాగే యేసయ్యని నమ్మని వారందరూ కూడా మానసిక యొక్క సమస్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదు. అందుకనే మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో యేసు ప్రభు వారు ప్రయాసపడి భారం మోయించిన ప్రతి ఒక్కరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్పేసి చెప్పాడు. ఎఫెసీ రెండు మూడులో కూడా ఈ యొక్క సాతాను గురించి మాట్లాడతాడు. సాతాను ఈ లోకంలో ఉన్నాడు. వాడేం చేస్తున్నాడు? మన ఒక మనసు, మన మనసుల్ని వాడు మోసం చేస్తున్నాడు. యేసు ప్రభు వారిని తెలుసుకోకుండా ఉండాలని చెప్పేసి వాడు ప్రయత్నిస్తున్నాడు. సాతానుకు ఇష్టం లేని ఒకే ఒక పని ఏంటంటే మనం యేసయ్యని నమ్ముకోవటం. యేసయ్యని నమ్మకుండా నువ్వు ఏ మతంలో అయినా ఉండు, ఏ దేవునైనా విశ్వసించు, సాతానుకు సమస్య కాదు. ఎందుకంటే అందరికంటే బాగా ఎవరికైనా నిజమైన దేవుడు ఎవరైనా తెలుసు అంటే అది సాతానుకు, దుష్ట శక్తులకు. వా వారు ఆ సాతాను సాతాను శక్తులన్నీ కూడా పరలోకంలో నుండి తోసివేయబడిన వారే కాబట్టి నిజమైన దేవుడు ఎవరు అని సాతానుకు తెలుసు, దెయ్యాలకు తెలుసు. అందుకనే మనమందరూ యేసయ్యను నమ్ముకున్నప్పుడే చాలా ఇబ్బందులు చేస్తారు. ఇటు మనోళ్ళు కానీ, మన ఊరు వాళ్ళు కానీ, సంబంధికులు కానీ ఎందుకు మనం ద్వేషిస్తారు అంటే వాళ్ళు మనల్నిగా ద్వేషించేది యేసయ్యని ద్వేషిస్తున్నారు కాబట్టి, సాతాను వారిని అలా ప్రేరేపిస్తాడు కాబట్టి. సో అన్యజనులు ఈ మానసిక సమస్యల్లో ఉన్నాడు. మూడు సమస్యలు చెప్పాను. ఒకటి సాతాను బిడ్డగా మొదటి సమస్య, రెండోది విగ్రహారాధన రెండో సమస్య, మూడోది మానసిక సమస్య. ఈ మానసిక సమస్యల లక్షణాలు ఏమిటంటే ఆందోళన, భయము, కోపము, హత్య చేసుకోవడం, పీడకలలు, కుటుంబంలో ఇలాంటి అనేక సమస్యలు. ఇవన్నీ కూడా ఆత్మహత్య చేసుకోవాలన్నట్టు, హింసించటం, హింస పొందటం, మద్య మద్యానికి వ్యసనులు అవ్వటం, మానసిక రోగాలు, ఇలాంటి కుటుంబ కలహాలు, శూన్యత, అన్ని నేను కోల్పోయాననే ఒక శూన్యత ఏర్పడటం, నిరాశ, ఇలాంటివన్నీ కూడా ఒక మానసిక సమస్యకు సమస్యకు లక్షణాలు. సో నాలుగో సమస్య మనం చూసినట్లయితే శారీరకమైనటువంటి సమస్యలు. ఏంది శారీరకమైనటువంటి సమస్యలు అంటే, ఈ సమస్యలు అపోస్తల కార్యాల్లో ఎనిమిది నాలుగు నుండి ఎనిమిదిలో మనం చూసినట్లయితే అక్కడికి ఈ ఫిలిప్పు అనేవారు ఐదులో మనం చూసాం. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి అక్కడ ఆ సువార్తను ప్రకటించాడు. కానీ ప్రకటించే సమయంలో అక్కడ చాలా మంది అనేకమైనటువంటి రోగాలలో ఉన్నారు. పార్శ్వవాయు రోగ పక్షపా పక్షవాయు రోగము కానీ, కుంటివారు, కంటి చూపు లేని వారు, ఇలాగా దెయ్యపు దెయ్యాల నుండి ఉండేవారు చాలా మంది ఆ యొక్క సమరయ పట్టణంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఫిలిప్పు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. వాళ్ళందరూ స్వస్థతను పొందుకున్నారని చెప్పి వాక్యంలో ఉంది. కానీ ఇక్కడ ముఖ్యంగా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే శారీరకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు కూడా ఎంతో మందిని ఆయన బాగు చేశాడు. అంటే బాగు చేసింది అద్భుతం గురించి కాదు మనం మాట్లాడుకుంటుండేది. సమస్యలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ వ్యాధులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకవేళ ఆదాము హవ్వ పాపం చేయక ఉండినట్లయితే ఈ యొక్క శారీరకమైనటువంటి ఎటువంటి జబ్బులు కూడా మనకు వచ్చేటివి కావు కదా.
దేవుని పోలికలో ఉండే మనము, దేవుని ఆశీర్వాదంలో ఉండే మనము, దేవుని యొక్క ఆత్మతో ఉన్నటువంటి మనకు ఎలాంటి రోగాలు వచ్చేటివి కావు. కానీ ఈ రోజుల్లో ఎలాంటి ఎలాంటి రోగాలు వస్తున్నాయి? పోయిన ఒక రెండు సంవత్సరాల క్రిందట ఈ కరోనా వ్యాధి వచ్చింది, అంతకుముందు సార్స్ అని, అంతకుముందు వేరొకటి, ఇలాగా ఇప్పుడు వైరస్ లాంటివి చిన్న చిన్న ఒక క్రిములు ద్వారా ఎంత పెద్ద రోగాలు వస్తున్నాయి, ఎంతమంది చనిపోతున్నారో మనం చూస్తున్నాం. వైద్యులు కూడా తెలియని రోగాలు, వైద్యులు కూడా కనిపెట్టలేనిటివి, ఔషధాలు లేనిటువంటివి రోగాలు వస్తున్నాయి. సో ఇవి ఇంతతో ఆగదు, ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి. యేసు ప్రభు వచ్చేదాకా ఇలాంటి వ్యాధులు ఇంకా రకరకాలైనటువంటి కొత్త కొత్త వ్యాధులు కూడా పుట్టుకొస్తాయి. మనం ఆశ్చర్యపడే అవసరం లేదు. ఎందుకనగా ఇప్పుడు మనకున్న జబ్బులు కూడా ఎప్పుడోకప్పుడు ప్రారంభమైనటువంటివే, అన్ని కొత్త కొత్తవి. మన పూర్వీకులకు తెలియని రోగాలు ఇప్పుడు మనకున్నాయి. మన తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్ కూడా కొత్త కొత్త రోగాలు వస్తుంటాయి. వీటన్నిటికీ కారణం మనం దేవుని నుండి దూరమైనటువంటిది, సాతాను బిడ్డలుగా మారేటటువంటిదే ఈ రోగానికి కారణాలు. సో ఈ కారణ ఈ రోగాలు మనం చూసినట్లయితే కొన్ని క్యాన్సర్ కానీ, నయం కాని జబ్బులు, ప్రమాదాలు, వ్యసనాలు, డ్రగ్స్లు, ఈవెన్ ఆటలు, జూదం ఆడటం కూడా ఒక రోగం, మద్యం తాగటం, మద్యానికి బానిసలు కావటం కూడా ఒక రోగం. అది నిద్ర లేని ఒక నిద్ర లేకుండా, అంటే నిద్ర లేకుండా చాలా మంది బాధపడుచుంటారు. సో ఇలాంటి తెలియని వ్యాధులు ఎన్నో ఉన్నాయి ఇంకా, ఎయిడ్స్ కానీ, టీబీ కానీ, కుష్ఠరోగాలు కానీ ఇలా. సో ఇవన్నీ కూడా ఎందుకు వచ్చాయి? ప్రజలకు అనారోగ్యాలు, వ్యాధులు ఎందుకు వచ్చాయంటే దేవుని నుండి దూరమైనందుకు, దూరమైన తర్వాత ఇవన్నీ వచ్చాయి. ఆ రోగాల్ని ఇచ్చే ద్వారా సాతాను ఏం చేస్తున్నాడు? ఇంకా ఎక్కువగా విగ్రహాల మీద, ఆ దయ్యాల మీద ఆధారపడి ఉండాలని చెప్పేసి వాడు ప్రజలకు ఇంత కష్టాన్ని ఇస్తున్నాడు. ఐదో సమస్య గుర్తుపెట్టుకోండి. మొదటిది సాతాను బిడ్డగా మారటం, రెండోది విగ్రహారాధన, మూడోది మానసిక సమస్య, నాలుగోది శారీరక సమస్య, ఐదోది మరణం మరియు నరకం అని చెప్పేసి. నువ్వు చనిపోవు అని సాతాను చెప్పాడు. దేవుడు చెప్పాడు నువ్వు చనిపోతావని, ఆ పండును తింటే నువ్వు చనిపోతావని. కానీ సాతాను నువ్వు చనిపోవని. కానీ ఇక్కడ మరణం అనేది ఆ వచ్చింది. ప్రజలందరూ చనిపోయి, ఆదాము చనిపోయాడు, హవ్వ చనిపోయింది, దేవుడు చనిపో చెప్పాడు చనిపోతావని. ఆ రోజే ఆత్మికంగా వాడు చనిపోయాడు, తిన్న రోజే. ఆ తర్వాత శారీరకంగా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఆదాం చనిపోయాడు. అలాగా ఈ రోజు వరకు ఎంతో మంది వ్యాధులు ఉన్న వారు మాత్రమే కాదు, బీదవారు మాత్రమే కాదు, జ్ఞానం లేని వారి మాత్రమే కాదు, జ్ఞానం ఉళ్ళ ఉన్నవారు, ఐశ్వర్యవంతులు, వైద్యులు కూడా చనిపోతున్నారు. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతంగా ఉండలేరు. దేవుడు చెప్పాడు చనిపోతారని, చనిపోతున్నారు. అసలు మరణం ఈ లోకానికి ఎందుకు వచ్చిందో వేరే వాళ్ళు ఎవరైనా చెప్పగలరా బైబుల్ తప్ప? బైబుల్ చెప్తుంది మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు బ్రతుకుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు అనేది బైబిల్ చాలా చక్కగా సెలవిస్తుంది. సో మరణం గురించి మనం చూస్తాం. లూకా లూకా రాసిన పద సువార్తలో పదహారు ఇరవై మూడులో చూసినట్లయితే ఆ లాజరు గాని ఆ తర్వాత ఐశ్వర్యవంతుని గురించి చాలా చక్కగా సెలవిస్తారు. ఇద్దరు ఒకరోజు చనిపోతాడు. చావు అనేది అందరికీ ఉంది, బీదవానికి ఉంది, ఐశ్వర్యవంతునికి కూడా ఉంది. సో రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో చూసినట్లయితే పాపమిచ్చు జీతము మరణం అని ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఏడులో మనం చూసినట్లయితే మనుషులు ప్రతి ఒక్కరికి కూడా మృతి పొందవలెనని ఒక నియమం ఏర్పడింది అంటారు. ఆ తర్వాత వాడు న్యాయ తీర్పులకు వెళ్ళాలి. హిందువుల్లో చెప్పి హిందూ మతంలో బోధించేటట్టు మనకి ఆ పునర్జన్మ అనేది లేదు, మరో జన్మ అంటూ లేదు. ఏడు జన్మలు ఉన్నాయి, తొమ్మిది జన్మలు ఉన్నాయని చెప్పుకోవటం అవన్నీ అబద్ధాలు. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో చాలా చక్కగా తెలుస్తుంది, ఒకేసారి మరణం మనకు వచ్చేది, ఒకే జీవితం, ఒకే మరణం, మరలా మరలా పుట్టుకాలంటూ ఉండవు. సో మరణం ఆ తర్వాత వాళ్ళ న్యాయ తీర్పుకు లోనై వారు నరకానికి వెళ్లాల్సిందే. మరణము మరియు నరకం అనేది ఒక పెద్ద సమస్య. ఇది ఐదో సమస్యగా మనం చూస్తున్నాం. దేహం మట్టి నుండి వచ్చింది కాబట్టి అది మట్టికి మట్టిలోకి చేరుతుంది, కానీ ఆత్మ అది దేవుని నుండి వచ్చింది కాబట్టి అది శాశ్వతమైనది. అది ఒకటి పరలోకానికి వెళ్ళాలి లేదా నరకానికి వెళ్ళాలి. యేసు ప్రభువు నుండి దూరమైన ప్రతి ఒక్కరు, యేసు ప్రభువుని తెలియక చనిపోయే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వారు నరకంలోకి వెళ్ళాల్సిందే. ఆత్మకు చావలేదు, కానీ అది నిత్య నిత్యముగా బాధపడుతూ ఉంటది నరకంలో. ఆఖరి సమస్య ఏమిటంటే ఆత్మిక స్వాస్థ్యం అని చెప్తాం. స్వాస్థ్యం అనగా ఏంది? ఒక సొత్తు, ఒక ఆస్తి. ఆత్మికమైనటువంటి ఆస్తి ఏంది అంటే శాపం. దేవుని నుండి దూరమైనటువంటి ప్రజలందరికీ కూడా ఒక శాపాలు వచ్చాయి. ఎలాగొచ్చాయి? నిర్గమకాండం ఇరవై నాలుగు నుండి ఐదు ఐదులో మనం చూసినట్లయితే, ఎవరైతే యెహోవా దేవుణ్ణి కాకుండా వేరే దేవుళ్ళని, విగ్రహాల్ని పూజిస్తారో వారి మీద వారిని నేను ద్వేషిస్తానని చెప్పి దేవుడు చెప్పాడు. మూడు నాలుగు తరముల వరకు ఆ తండ్రి యొక్క తండ్రి తండ్రి యొక్క దోషమును కుమారుల మీదకి తెస్తానని చెప్పాడు. మూడు నాలుగు తరముల వరకు. అదే ఈ ఆత్మిక స్వాస్థ్యం అంటే. అంటే తండ్రి చేసిన పాపాన్ని బిడ్డల మీదకి రా రప్పించటం.
యేసయ్యని సిలువకు వేసేటప్పుడు కూడా చెప్పారు కదా, ఆయన ఒక రక్తపు ఫలము, ఆయన చంపే ఒక ఆ యొక్క ఫలము మా మీదకు మా పిల్లల మీదకి రాని అని చెప్పేసి ఇశ్రాయేలీయులు చెప్పారు, యూదులు ఆ రోజు చెప్పారు. ఆ తర్వాతనే ఆ శాపం వాళ్ళ మీదకి వచ్చింది. ఇంచుమించు రెండు వేల సంవత్సరాల వరకు అంటే ఆ టైటస్ యెరూషలేంకి వచ్చి దాన్ని నాశనం చేసిన తర్వాత రెండు వేల సంవత్సరాల వరకు ఇస్రాయేలీలు వారి దేశంలో లేకుండా ప్రపంచమంతటా చెదిరిపోయారనమాట. ఆ శాపం వారి మీదకి వచ్చింది. అలాగనే ఈ ఆరు సమస్యలు మనము మర్చిపోకూడదు. ఈ యొక్క ఆత్మిక స్వాస్థ్యం అనేది విగ్రహారాధన ద్వారా మరియు పూర్వీకుల ఆచారాల ద్వారా వచ్చేది. ఇప్పుడు ఏదైనా చెప్తే, ఏదైనా ఒక ఆచారం ఉందంటే ఎందుకురా మీరు దీన్ని చేస్తున్నారంటే, ఇది మా పూర్వీకులు నేర్పించారు మాకు, ఇది ఎన్నో సంవత్సరాలుగా మేము చేస్తున్నాము, మా పెద్దవారు చేశారు, మా పూర్వీకులు చేశారు అని చెప్పి చెప్తారు. అంటే వారు ఇలాంటి ఒక విగ్రహారాధన, ఇలాంటి ఒక తప్పుడు సంప్రదాయాల్ని నేర్పించి ఆ శాపాల్లోనే మనం ఉండిపోయేటట్టు చేశారు. సాతాను అంతగా ఆ యొక్క వలల్ని సృష్టించారు అన్నమాట. ఆ వలలో మనల్ని పడేశాడు అనమాట. సో ఈ ఆరు సమస్యల గురించి మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ నెక్స్ట్ మన క్లాస్లో నాలుగోదిగా మనం నేర్చుకుందాం, సమస్యలకు పరిష్కరించడానికి మానవ జాతి పద్ధతులు ఏంది అని. అంటే ఈ సమస్యలన్నీ ఆరు సమస్యలు ఉన్నాయి కదా, వీటి నుండి బయటికి రావటానికి ఆ మనుషులు చేసినటువంటి ప్రయత్నాలు ఏమిటి, వారు చేసినటువంటి వారు కనుక్కున్నటువంటి మార్గాలు ఏమిటి అనే దాన్ని మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి, సమయం అయింది. చిన్నగా ప్రార్థన చేయండి, ఒక త్రీ మినిట్స్ మాత్రమే ఉంది.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు చక్కగా మీ దాసుల ద్వారా నేను మరి యొక్క దేవుని నుండి దూరమైన మనిషిని గురించి ఆరు సూత్రాలు సమస్యల గురించి నైనా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభా, ఈ యొక్క సమస్యల ద్వారా మనుషుడు నైనా నీ సన్నిధి నుంచి దూరం అయిపోయి అనేకమైనటువంటి శ్రమలు ఇబ్బందులు ఎదుర్కొంటుండగా ఈరోజు చక్కగా మీ దాసులతో మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరిచి నేను ఇంకా అనేక విషయాలు మేము నేర్చుకోవడానికి అయా మీ దాసుని మీ ఆత్మతో నింపినందులకై వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ముందున్నటువంటి దినాల కొరకు కూడా మమ్మల్ని సిద్ధపరిచి అనేక మర్మాలు మేము తెలుసుకునే కృపను దయచేయమని, మీ దాసుని కుటుంబాన్ని పరిచర్యను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.